ఉగ్రవాదానికి వ్యతిరేకంగా మత సామరస్యాన్ని కోరుతూ సిపిఎం ఆధ్వర్యంలో తాళ్లరేవులో సమైక్యత యాత్ర నిర్వహించారు. పార్టీ మండల కన్వీనర్ ఈశ్వర్రావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఉగ్రవాదానికి, మతోన్మాదానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అంతకుముందు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జాతీయ సమైక్యత సదస్సును నిర్వహించడం జరిగింది. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా దానిని అందరూ వ్యతిరేకించాలని నాయకులు పిలుపునిచ్చారు. సిపిఎం పార్టీ రాష్ట్ర పిలుపులో భాగంగా జరిగిన ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు ఒళ్ళు రాజబాబు, దుప్పి అదృష్టదీప్తుడు తదితరులు పాల్గొన్నారు.
ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి, మతోన్మాదం పెండింగ్ వేతనాలు.
ఉగ్రవాదం పెండింగ్ వేతనాలు వెంటనే, పెండింగ్ వేతనాలు వెంటనే, పెండింగ్ వేతనాలు వెంటనే.
తాళ్లరేవు మండల సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఉగ్రవాదం నశించాలి, మతోన్మాదం నశించాలి, దేశ సమైక్యత వర్ధిల్లాలని చెప్పి సదస్సు ఒకటి నిర్వహించి ర్యాలీ జరపడం జరిగింది. ఈ యొక్క పోయిన నెలలో జరిగినటువంటి ఉగ్రవాద దాడులు అమాయకులైనటువంటి ప్రజలు చనిపోవడం చాలా బాధాకరం. దీన్ని దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు అందరూ కూడా ఏకకంఠంతో ఖండించడం జరిగింది. అయితే ఈ ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడంలో మతాల పేరు మీద కానీ మనం విడిపోతే ఈ దేశం నష్టపోతుంది అనేది మన యొక్క సిపిఎం యొక్క విధానం. కాబట్టి అందరూ ఐకమత్యంగా ఉండాలని చెప్పేసి మనం కోరుతూ ఉన్నాం. అమెరికా యొక్క ఎత్తుగడల్లో కానీ ఉగ్రవాదుల ఎత్తుగడల్లో కానీ పడిపోకుండా భారతదేశం ఐకమత్యం కాపాడాలని, దీన్ని రాజకీయంగా చూడకుండా, ఓట్ల కోసం చూడకుండా భవిష్యత్తులో ఇటువంటి దాడులు జరగకుండా ముందుగానే చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేస్తుంది.